కలకత్తా వెళ్ళినప్పుడు ఒకసారి ట్రైన్లో మహాత్మా గాంధీకి జై, మహాత్మా గాంధీకి జై అంటుంటే ఆ ట్రైన్ ముందుకు వెళ్తే గాంధీ గారు కళ్ళ ఒత్తుకుంటున్నాడంట. అదేంటంటే నువ్వు ఏడుస్తున్నావు ఏంటంటే, కలకత్తా వచ్చాము సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ జై అనుకుంటే అంతా నాకే చెప్తున్నానంట. బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఆయన రాసిన మాటలు నేను చాలాసార్లు చూపిస్తాను. నేను గాంధీ అంబేద్కర్ గురించి, అంబేద్కర్ గాంధీ గురించి ఏం చెప్పారో కూడా చెప్పుకోవాలి కదా మనము ఆ విషయాన్ని. వాళ్ళిద్దరు మర్చిపోకూడదు. రెండు రాజకీయ పార్టీల ప్రతినిధులు రెండు భిన్నమైనటువంటి శిబిరాల్లో ఉన్నారు. ఒక పార్టీ బ్రిటిష్ వాళ్ళతో వ్యూహపరంగా నా ప్రజలకు ఏదైనా లాభం కలుగుతుందనేటువంటి దాన్ని పిండాలి, సాధించాలి, నా ప్రజలకు బొట్టు బొట్టు ఏమైనా ఉపయోగించాలి అనేటువంటి పెద్ద మనిషి అంబేద్కర్ బాధపడతా దాన్ని ఏదో విధంగా చేయాలని వైస్రాయ్ కౌన్సిల్ దాకా పోతున్నాడు. మరొక పక్క దేశానికి స్వతంత్రం తేవాలి, ఈ ప్రజలకందరినీ కాపాడుకోవాలనే పద్ధతిలో ఈయన ఆలోచిస్తున్నాడు. ఈయన కూడా వాళ్ళ స్వాతంత్రం 1000 ఏళ్ళు 100 ఏళ్ళు లేట్ అయినా పర్వాలేదు, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా దళితుల యొక్క ప్రయోజనాన్ని, కింది కులాల యొక్క ప్రయోజనాన్ని నేను పణంగా పెట్టను 100 సార్లు చెప్పాడు గాంధీ. అక్కర్లేదు స్వతంత్రం అని చెప్పాడు. ఏం అక్కర్లేదు, ఏ మాత్రం కాంప్రమైజ్ కావడానికి వీల్లేదు, అంత క్లియర్గా ఉన్నాడు ఆయన. ఆ 12,000 మైళ్ళు గాంధీ గారు హరిజన యాత్ర పేరు మీద యాత్ర చేస్తుంటే అగ్రకులాలైనటువంటి వాళ్ళు ఆయన మీద రాళ్లు రువ్వారు, ఆయన మీద నల్ల జెండాలు చూపించారు, బూతులు తిట్టారు. నెహ్రూ గారు తలకబెట్టి కూర్చున్నాడు, ఏంటా బాబు ఇదంతా ఏం తెచ్చావని. ఆయన చెప్పాడు, జ్యోతి మంట వెలుగుతూ ఉంటే పురుగులు తిరుగుతూ ఉంటాయి, అలా వాగుతుంటాయి, పడి సస్తాయి. మీ కేసు అదే, మీ కేసు అదే. రెండు చోట్ల గాంధీ గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. పూనాలో గాంధీ గారి మీద బాంబు వేశారు అగ్రకులంలో వాళ్ళు. తెలుసా మీకు ఎవరికైనా? విన్నారా? పూనాలో గాంధీ గారు వెళ్తున్నటువంటి కారు మీద బాంబు వేశారు, ఆయన ప్రాణాలు పోయేవి. ఆయన లేడు ఆ కారులో, ఆయన అప్పుడే కారు పక్కా ఎక్కాడు. ఊరి దుర్మార్గులారు, ఆయనతో పాటు మనుషులు ఉన్నారు, మీరు చంపదలుచుకుంటే నన్ను చంపాలి కానీ ఈ కారులో ఉన్న మిగతా జనం అంతా ఎందుకు చచ్చిపోవాలి? ఆడవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా ఇదేం పని మీరు అని అన్నాడు ఆయన. వాళ్ళు గుర్తుపెట్టుకుని అదే పూనా బ్యాచ్ 1948లో ఈయన ఒక్కడికి పెట్టారు. ఆయన జీవితంలో ఇన్నిసార్లు దాడులు చేశారు. నేను ఇంత చెప్పేటువంటి వాడిని నేను నిన్న రాత్రి చదివి షాక్ అయ్యాను. నిన్న రాత్రి చేస్తే ఒకసారి కాదు, 2 సార్లు ఆయన మెచ్చ ప్రయత్నం జరిగింది. బీహార్లో మరొక చోట జసిబి అనేటువంటి ఊర్లో ఇదే హరిజన యాత్రలో పండాలు, బ్రాహ్మణులు కర్రలతో గాంధీ గారి కారు మీద దాడి చేశారు. లేడు ఆయన కారులో, ధ్వంసం చేశారు. గాంధీ గారు వచ్చి వైకం సత్యాగ్రహంలో మాట్లాడుతుంటే నువ్వు బయట కూర్చో అని చెప్పి తలుపులు వేసుకున్న బ్రాహ్మణులు ఉన్నారు. ఇవన్నీ తెలియదు ఎవరికి. ఆయన కుల వ్యతిరేక పోరాటం చేసాడని నీకు తెలియదు, ఆయన ఎన్ని బాధలు పడ్డాడని నీకు తెలియదు, ఆయన ఏ రకంగా ఆయన ఉన్నప్పుడల్లా తిరిగాడని ఎంసీ రాజా చెప్పాడు అంబేద్కర్తో, ఏమయ్యా ఈ మనిషి పోతే 1000 ఏళ్ళకి మళ్ళీ ఇలాంటి మనిషి రాడా, మన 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 సమాజం గురించి మాట్లాడేటువంటి వాడు, ముందుకు తీసుకెళ్ళేవాడు, 1000 ఏళ్ల తర్వాత కూడా రాడు ఇలాంటి వాడు అని చెప్పాడు అంబేద్కర్. అంబేద్కర్ కూడా తెలుసు ఆ విషయం. పూనా ప్యాక్ట్ జరిగినప్పుడు కొన్ని వందల ఒక్క వారం రోజుల పాటు అంటరానితనం అనేటువంటిది అంతర్జాతీయ మీడియాలో న్యూస్ అయిపోయింది. తెలియదు అందరికీ ఏమిటి అంటరానితనం అంటే ఏమిటి, భారతదేశంలో ఇట్లా ఉంటారు. ఈ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ లేదు లేదు అని వీళ్ళ గురించి కూర్చున్నాడు. వాళ్ళది పాజిటివ్ గానే అనుకున్నారు. ఇప్పుడు మనం నెగిటివ్ అనుకునేటువంటి పెద్ద మనుషులు వచ్చారు కానీ ఆ రోజు ఎవడు అనుకోలేదు. దాన్ని 71 సీట్ల నుంచి 148 సీట్లకు పెంచారు పూనా ప్యాక్ట్ ఫలితంగా. ఇక కంబైన్డ్ సీట్స్ ని జాయింట్ ఎలక్టరేట్ లో రిజర్వేషన్ సీట్లు పెంచారు. కానీ దళితులకు ఎటువంటి నష్టం కలిగించే ప్రయత్నం జరగలేదు. పైపెచ్చు ఆ వారం రోజుల్లో కొన్ని వేల చోట్ల చెరువులు కానీ, బావులు కానీ, దేవాలయాలు కానీ అనేక చోట్ల దళితులకు ప్రవేశం లభించింది. అనేక మంది ఏడ్చారు. స్వయంగా ఠాగూర్ వచ్చి బాధపడ్డాడు. ఆయన మహారాష్ట్రలో మహానుభావుడు, ఆయన పేరేమిటి, ఆయన బాధపడ్డాడు. గాంధీ గారు తిండి లేకుండా ఉన్నాడు, మనం ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నాం, మనం వెళ్ళాలి దళితులకి, మనం ఇది చేయాలని, ఇంటింటికి వెళ్ళాలి, దళితుల దగ్గరికి వెళ్ళాలి, అంటరానితనాన్ని రూపుమాపాలి. పాన్ సుపారీ కార్యక్రమం పెట్టారు. పోనీ భోజనం పెట్టలేకపోతే కనీసం అందరూ కూర్చుని ఓసారి ఓ పాన్ తీసుకుని టీ తాగి వెళ్ళండి అని. అది బ్రేకే అది. అట్లా ఒక 100 సంవత్సరాల ముందుకి ఆయన తన రథాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగాడు, ప్రాణాలు అడ్డు పెట్టగలిగాడు. ఒకసారి హరిజన యాత్ర మీద రాళ్లు పడతా ఉన్నాయి వెళ్తుంటే, అప్పుడు కార్యకర్తలంతా ఎలా గాంధీ గారిని కాపాడుకోవాలి, రాళ్ళు వేస్తున్నారు, ఇంటి తలకే బద్దలైపోద్ది కదా అని. ఈ గాంధీ గారు మెల్లగా కారు తీసుకుని కింద దిగాడు. కింద దిగి ముందుకు వెళ్తున్నాడు, రాళ్ళు పడతాయని చెప్తా. అందుకే కదా వాళ్ళు రాళ్ళు వేసింది మన తల మీద తగలాలి కదా, మనం కారులో కూర్చుంటే ఉపయోగం ఏంటి, అందుకని బయటకు వచ్చారని చెప్పి బయటకు నడుచుకుంటూ పోతుంది. ఎట్లా కాపాడతాయండి? ఇట్లా చేసినటువంటి వ్యక్తిని ఇవాళ ఏ ప్రజల గురించి ఇంత బాధపడ్డాడో ఆయన రాజ్ఘాట్ వెళ్ళి చూడండి, ఆయన సమాధి దగ్గర ఇప్పటికి కూడా హరిజన సేవ అని ఉంటుంది. హరిజన సేవ నాకు నా ప్రాణం కంటే ముఖ్యమైంది, నా భార్య కంటే ముఖ్యమైంది, సంస్థ కంటే ముఖ్యమైంది, అవసరమైతే ఈ రెంట్లో ఏదో రోజు కూడా భార్యను వదులుకుంటాను, అన్నింటినీ వదులుకుంటాను చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఆయన శిష్యులు ఎంత పని చేశారో చెప్పాలంటే మన చరిత్ర సరిపోదు. ఆదివాసీ అనేటువంటి పేరు పెట్టినటువంటి తక్కర బాబా చరిత్ర చెప్పాలంటే టైం సరిపోదు. వీళ్ళెవరూ కూడా ఎంత త్యాగం చేశారు, ఎంత ముందుకు తీసుకెళ్లారు చెప్పలేం మన మాటలు. ఇవాళ చరిత్ర వాళ్ళు విస్మరిస్తా ఉందంటే మనం గుడ్డి వాళ్ళం అయినా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని మెచ్చుకుంటాడని అనుకోను. 1954లో రాజ్యసభలో, 1954లో ఆయన రాజ్యాంగ రచనా సభకి, అంబేద్కర్ ఎన్నిక కావడానికి, క్యాబినెట్లకు వెళ్ళడానికి, డ్రాఫ్టింగ్ కమిటీకి వెళ్ళడానికి గాంధీ చేయిందనేది అన్ని రకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు.